పరిస్థితులు ఎట్టున్నా కానీ వండుకోవడం తింటాం తప్పదు కదండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ పిస్కిల్లని. మరి ఈ రోజైతే ఇది ఒకసారి వర్షం అయితే బయట బాగా పడతా ఉంది. అయితే నేనైతే ఇదిగో వచ్చేసి ఇదిగో టీ అయితే పెట్టాను పొయ్యి మీద, టీ కాగుతా ఉంది. మా సమయాలేమో అరటికాయలు ఉన్నాయండి. అరటికాయలు అయితే చక్కగా కోసేసి అరటికాయలు, ఉల్లిపాయలు, ఈ పచ్చిమిరపకాయలు కోసేరా కూర వండుతానని చెప్పాను. ప్రభు అయితే బయట లక్కీ మిక్కీకి అయితే పాలు అయితే పెడతా ఉన్నాడు. టీ పెట్టాను కదా, కూరగాయలు కోస్తా ఉన్నాడు. ఇదిగో నేనైతే బియ్యం కడిగేసి అన్నం అయితే వండుతానండి. మరి పిల్లలు ఇంటికాడే ఉంటున్నారు కదా, సెలవులు ఇచ్చారు కదా స్కూల్కి, అందుకని చెప్పేసి గబగబా వంట అయితే చేసేస్తున్నాను. వర్షం ఏమో చాలా భయంకరంగా ఉంది, బయట కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా వెళ్తారు లేదు. మరి ఇంకా అందుకని అరటికాయలు ఉన్నాయిగా ఇంట్లో, అయితే నేను కూర అయితే వండుతున్నానండి. ఇప్పుడు ఈరోజు గబగబా పనులన్నీ అవ చేసుకోవాలి, కొంచెం మాకు ప్రేయర్ చేసుకునే పని ఉంది, అందుకని చెప్పేసి అప్పుడు గబగబా అయితే వంట అయితే చేసేస్తున్నానండి. బియ్యం కడుగుతున్నాను. చిన్న కొంచెం అది సిమ్లో పెట్టు, టీ పొంగిపోతాం. అరటికాయలు మొత్తం కోసావా? పులుసు పెట్టుకుంటే బాగుంటుంది అరటికాయ పులుసు కాబట్టి ఇప్పుడైతే అరటికాయ పులుసు అయితే పెడతానండి. కొంచెం హడావిడిగానే ఉంది. ఓ పక్కన చూస్తే వర్షం అన్నీ తడిసిపోయి బయట అంతా ఇదిగా ఉంది గాలి. మరి అందుకని చెప్పి మరి ఎన్నున్నా కానీ పరిస్థితులు ఎట్టున్నా కానీ వండుకోవడం తింటాం తప్పదు కదండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే వంట అయితే చేసేస్తున్నాను పొద్దున్నే. టీ అయితే అయిపోయింది కదా, ఇదిగో అన్నం కూడా చూడండి, అదిగో అన్నం కూడా ఇంకా ఉడికిపో వచ్చింది. తర్వాత ఇదిగోండి కూర అయితే ఇప్పుడే పెట్టాను, అరటికాయ పులుసు అండి. ఇప్పుడు ఉడుకుతూ ఉంటుంది అనమాట. టీ అయితే ఆపేస్తున్నాను. మూడు పొయ్యిలు ఉండటం వల్ల నాకు కొంచెం సేవ్ అనిపిస్తుంది, తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మిద్దె తోటలు ఎట్లుందో చూసి రావాలండి ఒకసారి. మొక్కలన్నీ పడిపోయినాయో మరి నీళ్ళు నిలిచిపోయినాయో నేనైతే పొద్దున్నుంచి వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి మన మిద్దె తోటలు అయితే అన్ని చెక్ చేసుకుని రావాలి. మరి ఒకసారి అయితే పైకి వెళ్ళి వద్దాం. ఈ లోపు అయితే అన్నం ఆపేసి వెళ్తానండి, కూర అయితే ఉడుకుతూ ఉంటుంది. వెళ్ళేసి ఎలా ఉన్నాయో చూసొద్దాం పదండి. మిద్దె తోటలోకి అయితే వచ్చామండి. చాలా గందరగోళంగానే ఉంది. ఆకుకూరలు కూడా ఏమంటే కోసుకెళ్దామని చెప్పి వచ్చాను. ఇదిగో చూడండి, ఇగో మొక్కలన్నీ ఎలా పడిపోయినాయో, మొక్కలన్నీ పడిపోయినాయి. నీళ్ళకేం అడ్డం పడిపోయింది ఇక్కడ. ఇగో పూలు, ఇవేంటి మందారం పూలు, గులాబీ పూలు కూడా కాస్తున్నాయి. ఇగో రెండు పూలు అయితే వచ్చినాయి అనమాట గులాబీలు. వర్షం వచ్చేస్తుందండి, ఇప్పుడే కొంచెం తగ్గిందని చెప్పి వచ్చాను. ఇవన్నీ ఇస్తారా నీళ్ళకి అడ్డం పడిపోయినాయి అక్కడ. ఇగో ఇక్కడైతే ఇదిగోండి ఆ పొట్లకాయ పండిపోయి రెండు రోజుల నుంచి రాలేదు వర్షానికి పైకి, పండిపోయి చూసారా కింద పడిపోయింది. విత్తనాలు ఉన్నాయండి. ఇగో విత్తనాలు తీసేసి మొక్కలు మొదలు వేసాం అనుకోండి, మళ్ళా పాదులు వచ్చేస్తాయి అనమాట. ఇది ఇక్కడ వేస్తున్నాను, ఇందులో వేస్తున్నాను. ఈ తర్వాత పాదులు వచ్చేసి పాకి చక్కగా మళ్ళీ మనకు కాయలు అయితే వస్తాయండి. ఆకుకూరలు ఉన్నాయి కొన్ని, పొన్నగంటాకు గట్ట ఉన్నాయి, కోద్దామండి. మరి అదేంటది కింద అయితే అట్టిక అట్టికాయ కూర వండుతున్నాను కదా, అట్టికాయ పులుసు. అయితే ఆకుకూరలు కోసుకెళ్తే మరి ఇదే పప్పు వేసుకునో లేకపోతే ఏదైనా ఫ్రై చేసుకోవటమో లేకపోతే ఎందులో కొందరు వేసుకుని వండుకుంటా ఉంటది. కాకరకాయలు ఏం పండిపోని అది అక్కడ కూడా ఉన్నాయి. రెండు రోజుల నుంచి పైకి రాపోయేసరికి ఇవన్నీ కూడా ఎక్కడెక్కడే ఉండిపోయినాయండి. అయితే నేను ఇప్పుడు కొన్ని ఆకుకూరలు అయితే కోసుకుని తీసుకెళ్తానండి. ఇలాగ మన మిద్దె తోట అయితే వర్షానికి చూడండి ఒకసారి అన్ని కూడా కొన్ని కొన్ని మొక్కలు పడిపోయినాయి కిందకి. ఆ మొక్కలన్నిటిని నిలబెట్టేసేసి అక్కడ నీళ్ళు అడ్డం పడే కాడ అయితే నీళ్ళు కాడ అయితే అడ్డం పడతా ఉన్నాయి, అవన్నీ కూడా తీసేస్తానండి. ఇప్పుడు తీసేసి ఆకుకూరలు కోసుకుని పట్టుకెళ్ళిపోతానండి. ఇగో బీరకాయలు అయితే చిన్న కాయలు ఉన్నాయి అనమాట. ఇగో ఇంకా ఉన్నాయి, అటు ఉన్నాయి. ఇప్పుడైతే ఆకుకూరలు కోసుకుందాం. వర్షం వచ్చేస్తుంది మళ్ళీని, వర్షం వచ్చేస్తుంది మళ్ళీని. ఇగోండి ఆకుకూరలు అయితే కోస్తాను. ఇగో కాకరకాయలు చూసారా, ఇందాక ఇక్కడ పొట్లకాయలు అంటాను, కాకరకాయలు అంటాం మానేసి, ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువ కా పొట్లకాయలు కోసాము, అందుకని పొట్లకాయలు అంటే వస్తుంది వీటిని. అయితే ఇదిగోండి కాకరకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, ఇవి ఇంకా ఉన్నాయి కోసాను. ఇప్పుడు ఆకుకూరలు ఇవన్నీ పట్టుకెళ్ళిపోయి మరి వండుతామో లేకపోతే తర్వాత వండుతామో చేస్తానండి. ముందైతే ముందు కూర అయితే ఉడుకుతా ఉంది కదా, ముందు కూర కాడికి వెళ్ళాలి, మళ్ళీ మాడిపోతుందో ఏమో. ఇగో పచ్చిమిరకాయలు గట్రా ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మనకి ఇంట్లో పచ్చిమిరకాయలు ఉన్నాయి. ఇగోండి మామిడికాయలు ఉన్నాయి చూడండి. ఇగో కొండ మామిడి అండి, ఇంతే ఇంతే ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే నేను కోయట్లేదు, తర్వాత కోస్తాను. వర్షం వచ్చేస్తుంది కదా, పద వెళ్ళిపోదాం, తడిసిపోతున్నాం. ఇది మళ్ళీ పడిపోయింది, నిలబెట్టంగా బకెట్లో పెట్టేది ఇరిగిపోయింది, కుండి పగిలిపోయింది అనమాట. అది తీసేసి అందులో పెట్టి ఇది తీసే,
దాంతో పాటు పెట్టేసి పెట్టే, దాంతో పాటు పెట్టి పైన పట్టుకో, చెట్టు పట్టుకో, ఈ విధంగా చెట్టు పట్టుకో. అది తర్వాత అటు నెట్టేసేసి వరకు జాగ్రత్త, దోసపోతుంది మళ్ళీ ఇరిగిపోద్ది. అది అలా ఉంచాయి, అవి తీసే సిమెంట్ ఇరిగిపోయినాయి కదా.
మళ్ళీ పడిపోతుంది గాలికి, కట్టేస్తే పోయిద్ది దానికి. నేనైతే గులాబీ పూలు కోస్తున్నాను, వర్షానికి పడిపోతున్నాయి. ఇగో ఈ చెట్టు కూడా గాలికి, వర్షం కాదు గాలికి పడిపోతున్నాయి. కొంచెం తాడు తీసుకొచ్చి ఈ మందార చెట్టు ఆ గ్రిల్స్ కట్టేసేరా. ఇగోండి మన ఈ గులాబీ పూలు చూడండి, మందార పూలు కోసుకెళ్తున్నాను. ఏంటి గీగుతున్నావు? పద వెళ్తున్నాడు, నేను పైకి వచ్చి నేను గొడవ గొడవ చేసి వచ్చేసావా? నడు. ఇగో కోసుకొచ్చేసానండి. కూర ఎట్లా ఉందో చూద్దాం. ఇప్పుడైతే కూర ఉడుకుతా ఉంది కదా, పైకి అయితే వాసన వస్తుంది.
పైకి స్మెల్ వస్తుంది చక్కగా ఉడుకుతున్నట్టు, మాడిపోతుంది అని భయపడ్డాను. ఇదిగోండి కరెక్ట్గా అయితే పులుసేసి ఈ విధంగా వండాను, ఉడికిపోయింది. చూసారా, పొయ్యి మీద పెట్టి పైకి వెళ్ళి వచ్చేసరికి అయితే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆపేస్తున్నాను. మంచి వాసన అయితే వస్తా ఉంది. అరటికాయ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పొయ్యి అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ఆకుకూరలన్నీ నేను కట్ చేసుకుంటానండి. తరకు కట్ చేసుకుని పప్పేసి కొంచెం కూర అయితే వండుకుంటా ఉంటాను. మరి చూసారు కదా, మన మిద్దె తోటలో మొక్కలన్నీ పడిపోయినాయి. వర్షం గాలి అయితే వస్తా ఉంది బాగాను. మరి కొన్ని మొక్కలు అయితే నిలబెట్టాం కదా, మరి ఇప్పుడు కూర ఆపేసానండి. కాసేపు ఉన్న తర్వాత వెళ్ళి మొత్తం పిల్లలు నేను అందరం వెళ్ళి మొత్తం అన్ని క్లీన్ చేసి కొంచెం పడిపోతున్న మొక్కలకి తాళ్ళేసి కట్టి మరైతే రావాలి. చిన్న పని ఉందండి పర్సనల్గా. ఆ పనులు చేసుకున్న తర్వాత అప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ ఏంటన్నది చూపిస్తాను. బో వర్షం వచ్చేస్తుంది. నేనైతే పర్సనల్ పని మీద బయటికి వెళ్తున్నాను అన్నాను కదా, వేరే చోటకి పని ఉండి వెళ్ళొచ్చానండి. అయితే వర్షం కొంచెం తగ్గిందని వెళ్ళాను. అయితే గాలి అయితే విపరీతంగా వచ్చేస్తుంది, తుఫాన్ అయితే పడతా ఉంది. చూడండి మొత్తం మా ఏరియాలో మొత్తం అంతా ప్రశాంతంగా ఉందన్నమాట. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి బళ్ళు వాళ్ళు నిలిచిపోయి ఉన్నాయి అనమాట. అయితే చాలా ఇదిగా అయితే ఉంది ఇక్కడ అనమాట. తల అంతా తడిసిపోయింది.
వర్షం.
వచ్చేస్తుంది గాలి. అబ్బో చూసారా గాలి ఎట్లా వస్తుందో, వర్షం గాలి. కానీ దేవుడి దయ వల్ల కొన్ని ప్రాంతాలు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని ప్రాంతాలు అయితే మరి చాలా బీభత్సంగా ఉన్నాయని చెప్తున్నారండి. వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని మనం అయితే దేవుళ్ళని అయితే కోరుకుంటూ ఉండాలి. మా మొక్కలు కూడా పచ్చగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాను, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇంట్లో వాతావరణం ఎట్లా ఉందో చూడాలి. గాలి చూసారా, చెట్లన్నీ ఊగిపోతా ఉన్నాయి. గాలి అయితే వచ్చేస్తా ఉంది, సలిసలిగా ఉందన్నమాట. ఏసయ్యా.